Welcome back to my channel.
अरे ला तो पासू.
ఇగో మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఏమో చేపలు పోయారు. ఇదిగో వీళ్ళు తెచ్చిన చేపలు ఇవే.
अरे अम्मा तो अब ला तो का बैसा लाएगा का मैं ओए.
ఫుల్ కష్టపడి తెచ్చిర్రు ఇద్దరు.
अरे ला तो मग जसं दिकाल जरा कोणी चाकू ला.
ఇగో ఇప్పుడు ఇప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుండు చేపలు తీసుకొని.
हाँ मार मार हाँ काय काम से क्या रे मारते लौड़े का मारा था चाकू ला दिया.
మా తమ్ముడు అయితే చేపలు కటింగ్ చేస్తాడు ఇప్పుడు. ఎట్లనో అట్లా తెచ్చిండు. నైట్కి అయితే కూర అయితే సరిపోతుంది, Fish కర్రీ. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన ఎక్కడ తెచ్చిండు చేపలు, కానీ అన్ని పనులు నాతోటే చేపించుకుంటుండు. ఇదిగో
पांढरे पांढरे पांढरे
అదొకటి ఒకటి ఒక ఎన్ని ఉన్నాయి, ఐదు ఉన్నాయి.
हनु पांढरे सको करू मैं फोन बंद कर पचकाटा ना कर पर. अरे पट रही यार
సరిగా అసలు అసలు పని. అదొక్కటే పెద్దగా ఉంది, ఇవన్నీ చిన్న చిన్న పిల్లలే.
कर
మంచి గిగు నీళ్ళు పోస్తున్నా.
हम्म వస్తున్నా.
మొత్తం పనులు నేనే చేస్తున్నా. ఆయన ఎక్కడ తెచ్చిండో కానీ నీళ్ళు చాకు కూడా నేనే తెచ్చిన. అదొక్కటే పెద్దగా ఉంది, ఇవన్నీ చిన్న పిల్లలే. ఏం సరిపోతాయో కూర.
పాండగరో మారు పాణి ఫోన్ जसं पांडगरो
మా తమ్మునికి అదే సరిగా ఏం పని రాదు, సరిగా చేస్తలేడు.
तो इप्पा पिटा पाडा दादा
ఇగో మా ఇంటికాడ అయితే ఈ చెట్టు ఉంది. మా దాంట్లో అయితే మేము కాటమీటా అంటాం, తెలుగులో అయితే ఇది ఏమంటారో. ఇవైతే తింటాం, చూపిస్తే నేను తింటున్నా,
पाडा पाडा पिटा पाडा पिटा पाडा ला किती अभ्यास ला तुम्हाला
బాగుంది.
सॉरी पिटा पाडा तो.
ఈయన బాగా ఈయనకే ఉంది. ఇప్పుడైతే అవన్నీ తీసుకోరా చేపలు కట్ చేస్తా అంటుండు.
अरे.